అంతా శాంతమానెడి పుష్పములతో వింత వింతగా కామ క్రోధము అంతా ధూపంబు చేసితి వింతలాది కర్పూరంబుగా చింతలిదిగో శ్రీహరి మంగళారతి గైకొనుడి. బాయాబాంగ శుభాంగ శివలింగ శ్రీరంగ మంగళారతి గైకొనుడి. చందనమార్పింతు భక్తి నీకు వందనమంటి ముకుంద గోవింద చందనమార్పింతు భక్తి. అందు ఇందున ఎందు చూసిన సందు లేకను నిండియుండి సందేహంబును తీర్చి మోక్షము అందజేసిన బాంధవా మంగళారతి గైకొనుడి. బాయాబాంగ శుభాంగ శివలింగ శ్రీరంగ మంగళారతి గైకొనుడి. కొంచె గుణముల నెల్ల దృంచి వత్తులుంచి శోధించి సేవించి సాధించి కొంచె గుణముల నెల్ల దృంచి సంచితంబుగ సమరు బోసి పంచభూతములైదు జ్యోతిని పెంచి సోహము వెలగించితివిగో దేశిక మంగళారతి గైకొనుడి. దోషి లొగ్గితి బహుమానార్య దాస పోష విశ్వేశ లోకేశ సర్వేశ దోషి లొగ్గితి బహుమానార్య దాస దాసుండైన రామ దాసు పాలన చేసి పాప వినాశ దివ్య ప్రకాశ మహేశ్వర మంగళారతి గైకొనుడి.
అయిపోయిందా?
వైష్ణవ చదువు. చదువు. సత్యనారాయణ.
సత్యనారాయణ స్వామికి మనమంతా.
స్వామికి మనమంతా.
నిత్య మంగళము నీకు నారాయణ.
నిత్య మంగళము నీకు నారాయణ.
సత్యనారాయణ స్వామికి మనమంతా.
సత్యనారాయణ స్వామికి మనమంతా.
నిత్య మంగళము నీకు నారాయణ.
నిత్య మంగళము నీకు నారాయణ.
అర్ధసేరు ఆవు నెయ్యి, పావుసేరు పచ్చి కొబ్బర.
అర్ధసేరు ఆవు నెయ్యి, పావుసేరు పచ్చి కొబ్బర.
36 దీపాలు నీకు నారాయణ.
36 దీపాలు నీకు నారాయణ.
సత్యనారాయణ స్వామికి మనమంతా.
సత్యనారాయణ స్వామికి మనమంతా.
నిత్య మంగళము నీకు నారాయణ.
నిత్య మంగళము నీకు నారాయణ.
అయిపోయిందా?